నళిని దళగత జలమతి తరళం తద్వత్ జీవితమతిశయ చపలం విధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతం చదమాసం భజ గోవిందం. నళిని దళగతం, నళిని అంటే తామర, దళం అంటే ఆకు, గతం అంటే దాని మీద ఉన్న, జలం అంటే నీటి బిందువు, అతి తరళం ఎంతో ఇంబ్యాలెన్స్డ్ గా ఉంటుందన్నమాట. తత్వత్ అదేవిధంగా జీవితం అనేక విధమైన అతిశయాలతో చపలంగా ఉంటుంది. మానవుడి జీవితం రోగాలతో అభిమానాలతో నిండి ఉంది. ఎక్కడ చూసినా లోకం అంతా కూడా ఈ శోకాలతోనే, వ్యాధితోనే, అభిమానంతోనే శోకహతం అయి ఉంది అని ఆయన అన్నారన్నమాట. నళిని దళగత జలమతి తరళం తద్వత్ జీవితమతిశయ చపలం విధి వ్యాధ్యభిమానగ్రస్తం లోకం శోకహతం చదమాసం భజ గోవిందం.